Hello guys, welcome to movie updates. Ram Charan fans అయితే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సమయం అయితే వచ్చేసింది. సో అండ్ మెగా వారసుడు కూడా వచ్చేసాడు అనమాట. సో నిన్న రాత్రి అయితే ఉపాసన గారికి అయితే సో ఒక బాబు పాప అయితే పుట్టడం అయితే జరిగిందనమాట. అయితే రామ్ చరణ్ గారు అయితే ఒక మంచి డెసిషన్ అయితే తీసుకున్నారనమాట. సో మన తెలుగు ఇండస్ట్రీలో డాన్సర్స్ అసోసియేషన్ ఉంది. సో దానికి సంబంధించి ఆరోగ్య బీమా, సో ఇన్సూరెన్స్ దానికి సంబంధించి సో అక్కడ ఉన్నటువంటి డాన్సర్స్ అసోసియేషన్ మెంబర్స్ అందరికీ కూడా సో రామ్ చరణ్ గారు ఇన్సూరెన్స్ పాలసీ అయితే చేసి ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో దానికి సంబంధించి అనౌన్స్మెంట్ చేశారు. సో దాదాపు 50 లక్షల రూపాయలు అయితే సో ఈ డాన్సర్స్ అసోసియేషన్ కి సో వాళ్ళ ఇన్సూరెన్స్ కి అయితే రామ్ చరణ్ గారు అయితే సపోర్ట్ అయితే చేసి 50 లక్షల రూపాయలు అయితే సో ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో అండ్ ఒక విధంగా సో ట్విన్స్ బాబు పాప పుట్టిన సందర్భంగా సో ఇక్కడ డాన్సర్స్ అసోసియేషన్ కి ఒక మంచి గిఫ్ట్ ఇచ్చినట్లే అయింది. సో అదే అనమాట. అండ్ అదే కాకుండా సో ఈ విషయం అదే అలా ఉంటే అండ్ డైరెక్టర్ సుకుమార్ గారు కూడా సో నెక్స్ట్ రామ్ చరణ్ గారితో సినిమా అయితే తీస్తున్నారు కదా. సో అయితే సుకుమార్ గారు కూడా ఆల్మోస్ట్ 25 ల్యాక్స్ అయితే డైరెక్టర్స్ అసోసియేషన్ కి అయితే సో ఇన్సూరెన్స్ బీమా కోసం అయితే 25 ల్యాక్స్ అయితే ఆయన ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో అది updates. For more interesting movie updates మన పేజ్ ని ఫాలో అవ్వండి, ఓకేనా? Thanks for watching this video.